హాయ్ ఫ్రెండ్స్, మేము అహోబిలం తిరునాళ్ళకు వెళ్ళినామండి జాతరకు నిన్న. అది అక్కడ ఉండేటివి నేను కొన్ని వీడియో తీసినాను చూడండి. ఇది తేరు రథము అహోబిలంలో, అదంతా బయట ఆవరణం అండి. ఇదంతా తేరుకు తేరు లోపలికి పోకోకుండా కొంతమంది ఇక్కడనే తేరుకే టెంకాయ కొట్టుకొని పోతున్నారు. లోపల గుళ్ళో టెంకాయలు కొట్టరు నీరు కదండి, అందుకని ఇక్కడనే టెంకాయలు కొట్టుకొని పోతున్నారు. ఇది అహోబిలం బ్రహ్మోత్సవాలు అండి. ఇవి అహోబిలం బ్రహ్మోత్సవాలు ఇరవై నాలుగో తేదీ నుంచి ఏప్రిల్ మార్చి ఇరవై నాలుగు నుంచి మూడు రోజులు జరిగినాయండి. ఇదిగోండి పెద్ద ఫోటో చూడండి, ఉగ్ర నరసింహం మాదిరిగా. ఇక్కడ అంటే దర్శనానికి అండి, ఉచిత దర్శనానికి దావా. వెంటనే కావాలంటే యాభై రూపాయల దర్శనానికి కూడా అండి. ఎక్కడ చూసినా బ్యానర్లు అన్నీ ఉన్నాయండి. రథం చూడండి ఇప్పుడు బాగా కనిపిస్తుంది. ఈయన అక్కడ నిలబడుకుంటాడండి, ఎవరన్నా వస్తే నామాలు పెడదామని అనేసి నిలబడుకొని ఉంటాడు. ఇదంతా కొండ అండి, బాగా అంతా చాలా జనం అండి. రాత్రి అయితే ఇంకా ఎంతమంది ఉన్నారంటే, రాత్రి సాసోల చిన్నమ్మ కథ అనే హరికథ కూడా చెప్పినారు. అందరు పోతున్నారు. ఇదానా అట్లా అక్కడంతా ఇట్లంతా పోతున్నారండి. బట్టలు కూడా దానిపైనే ఆరేసుకున్నారు స్నానాలు చేసేసి కొంతమంది. ఇదిగోండి ఈయన ఇప్పుడు పెడతాన్నాడు చూడండి. ఒక్కొక్క నామం అంటే గుడికి పోయినాము అననే గుర్తింపు కోసం అండి నామాలు అవన్నీ. ఒక్కొక్కరికి ఐదు రూపాయలు తీసుకుంటున్నాడు ఆయన. ఒక నామానికి ఒక మనిషికి ఐదు రూపాయలు తీసుకుంటున్నాడు. అలాగే అండి అట్లా మెట్ల పైకి నుంచి అండి ఆ పక్కకు పోయేదానికి పైకి ఇదిగో డోలీలలో అండి. ఎవరన్నా నడచలేకోకుండా ఉంటారు కదా, వాళ్ళను ఇట్లా డోలీలో తీసుకొని పోతున్నారండి. జ్వాలా నరసింహస్వామి దగ్గర వరకేనంట వాళ్ళను అడిగినాను. ఒక మనిషికి నాలుగు వేలు ఛార్జ్ చేస్తారంట అండి, నలుగురు మోసుకొని పోతారు. ఇదిగోండి ఇక్కడ పైకి బ్రిడ్జి ఉంది, బ్రిడ్జి వంతెన మాదిరిగా కింద అంతా లోయ మాదిరిగా ఉంది. దానిపైన అది అంతా ఇనుప రేకులు వేసినారు. నడుస్తా అంటే టకా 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 అని శబ్దం వస్తూ ఉంటుందండి ఇది. ఇంతగా చూడండి కింద కొంచెం నీళ్లు పారుతా ఉన్నాయి. అలాగే కొండలలో సన్నగా నీళ్ళు వస్తానే ఉన్నాయండి అవి. చూడండి అందరూ చూస్తూ ఉండారు. ఇక్కడ అది ఆ నీళ్ళు అవన్నీ నీళ్ళు ఉన్నాయండి. నీళ్ళు కొంచెం కొంచెం అంతగా కనపడలేదు, సన్నగా వస్తూ ఉండే ఆ కొండపై నుంచి.
ఆ స్టెప్స్ అండి, ఆ స్టెప్స్ అక్కడికి ఉగ్రస్తూపం దగ్గరికి పోయే స్టెప్స్ అండి అవి. ఇక్కడ కనపడే స్టెప్స్ అంటే పామిలేటికి పోయేకండి. అది ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందంట, నడిచిపోవాలంట. ఆరు వందల కిలో ఆరు వందల మెటికలు, మిగతాది రాళ్ళ గుట్టలలో స్థలము. ఇక్కడ నరసింహస్వామిని పెట్టినారండి. ఈడ పూజ చేసుకొని దండం పెట్టుకొని మొక్కుకొని పోతారండి. ఆ మెటికల ద్వారా నడిచిపోతారు. మా వాళ్ళు కూడా పోయినారు, నేనైతే పోలేదండి, కిందనే ఉన్నాను. ఇక్కడ ఉచిత దర్శనంకు అండి దావ ఇది. ఉచిత దర్శనానికి పోయే దావ ఇది. ఇక్కడ ఉచిత దర్శనం అని రాసి ఉంది చూడండి. ఉచిత దర్శనం నడక దారి అండి ఇది. ఇక్కడంతా జనాలు ఎక్కువ లేరు కాబట్టి నిన్ననే అంత తిన్నాలు అయిపోయిందండి ఆడ. అందుకని రాత్రే దర్శనం చేసుకుని చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఫ్రీగా ఉంది. నేను కూడా పోయి దర్శనం చేసుకొని వచ్చిన. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ అందరు అక్కడ ఉగ్రస్తూపం కాడికి పోయేసి వస్తా ఉన్నారు. చాలా జనము దారగా వేసినారు తెలియని వాళ్ళకు. ఈ బ్రిడ్జి పైన నడుస్తా అంటే శబ్దం వస్తానే ఉందండి, టకా టకా టకానని. కొత్తగా ఫస్ట్ టైం పోతే దాని మీద అడుగు పెడితే భయపడతారండి. హాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే గానీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.